Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ నోటిఫికేషన్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించిన అప్డేట్ అనమాట. దేశవ్యాప్తంగా వంట గ్యాస్ వాడుతున్న వినియోగదారులకు శుభవార్త అందించాయి ప్రభుత్వ చమురు కంపెనీలు. తాజాగా కీలక ప్రకటన అయితే చేశాయి. తమ వినియోగదారుల భద్రత కోసం ఉచితంగా సేవలు అందిస్తున్నామని తెలిపాయి. రానున్న మూడు నుంచి నాలుగు నెలల్లో ఈ ఉచిత సర్వీసులను పూర్తి చేస్తామని తెలిపాయి. ముఖ్యంగా ఏదైతే దేశీయ ప్రభుత్వ చమురు మార్కెటింగ్ కంపెనీలు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు శుభవార్త అందించాయి. ఇక గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా సేఫ్టీ చెక్ చేయించాలని నిర్ణయించినట్లుగా తాజాగా ప్రకటించాయి. చమురు మార్కెటింగ్ సంస్థలు అలాగే డిస్ట్రిబ్యూటర్లు కలిసి ఈ కార్యక్రమం అయితే చేపట్టనున్నాయి. గ్యాస్ వినియోగదారులు ఎలాంటి ఇబ్బందులు లేకుండానే ఈ సేవలు పొందవచ్చు. ఇక సేఫ్టీ చెక్ చేసే సిబ్బంది నేరుగా వినియోగదారుడి ఇంటికి వెళ్ళి గ్యాస్ కనెక్షన్ పని చేస్తున్న తీరు, అలాగే లీకేజీల వంటివి తనిఖీ అనేది చేస్తారు. అంతేకాకుండా ఇక గ్యాస్ కనెక్షన్లో ఏమైనా లోపాలు కనిపిస్తే వాటిని వెంటనే మార్చాలని సూచిస్తారు. గ్యాస్ పరికరాలు ఎన్నేళ్లు వాడాలి, వాటిని మార్చుకోవాల్సిన ఆవశ్యకత వంటి అంశాలపై వినియోగదారులకైతే అవగాహన అనేది కల్పిస్తారు. అంతేకాకుండా ఈ సేఫ్టీ చెకింగ్ మొత్తం ఉచితంగా ఉంటుందని ప్రభుత్వ చమురు కంపెనీలు ఓ ప్రకటనలో తెలిపాయి. ముఖ్యంగా ఇది గమనించండి ఫ్రెండ్స్, ఏదైతే ఈ సేఫ్టీ చెకింగ్ ప్రాసెస్ అనేది మొత్తం ఉచితంగా ఉంటుందని అయితే ప్రభుత్వ చమురు కంపెనీలు ఓ ప్రకటనలో అయితే తెలియజేశాయి. అంతేకాక ఇక గ్యాస్ డెలివరీ చేసినందుకు గాను వచ్చిన సిబ్బంది అదే సమయంలో మొత్తంగా ఎనిమిది భద్రతా నిబంధనల ప్రకారం గ్యాస్ కనెక్షన్ చెక్ అనేది చేస్తారని పేర్కొన్నాయి. అలాగే ఈ ఎనిమిది భద్రతా నిబంధనలపైన వినియోగదారులకైతే అవగాహన కల్పిస్తారని కూడా తెలిపాయి. సాధారణంగా గ్యాస్ వినియోగంపై కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయి. వాటి ప్రకారం ప్రతి వినియోగదారుడు ప్రతి ఐదేళ్లకు ఒకసారి తప్పనిసరిగా gas installation, regulator, gas pipe వంటి పరికరాలను సంబంధించి డబ్బులు ఇచ్చి సేఫ్టీ చెక్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇందుకు గాను రెండు వందల రూపాయలతో పాటు పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఎలాంటి ఖర్చు లేకుండా ఉచితంగా అయితే చమురు సంస్థలే ఈ సేఫ్టీ చెకింగ్ చేపిస్తున్నాయి. సేఫ్టీ చెకింగ్ సందర్భంగా కాషాయ రంగు పైపు పనికిరాదని తేలితే వెంటనే నూట యాభై చెల్లించి మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ సేఫ్టీ చెకింగ్ అనేది ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ప్రారంభమైంది. రానున్న మూడు నుంచి నాలుగు నెలల్లోనే ఇక దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై కోట్ల మంది గ్యాస్ వినియోగదారుల ఇళ్లకైతే చేరుకోవాలనేది టార్గెట్గా పెట్టుకున్నట్లుగా మనకి వ్యవస్థ అయితే తెలియజేసింది. అంతేకాకుండా ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఈ సేఫ్టీ చెకింగ్ ప్రాసెస్ చేపడుతున్నట్లుగా కూడా వివరించింది. అలాగే ఇక ఎల్పిజి కనెక్షన్ వినియోగిస్తున్న సమయంలో కన్జ్యూమర్ భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ సందర్భంలో ఈ సేఫ్టీ చెకింగ్ అనేది తప్పనిసరి అని తెలిపారు. All India L P G distributors federation president ఎవరైతే చంద్రప్రకాష్ గారైతే మనకి ఈ వివరణ అయితే ఇచ్చారు. అంతేకాకుండా ఇక గ్యాస్ వినియోగదారుల భద్రతే తమ ప్రాథమిక లక్ష్యమని కూడా పేర్కొన్నారు ఫ్రెండ్స్. చూశారు కదా, ఎప్పుడైతే ఎల్పిజికి సంబంధించి ఏదైతే గ్యాస్ సిలిండర్కి వినియోగదారులకైతే ఇది ఒక మంచి శుభవార్తగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉచితంగా అయితే మనం ఇప్పుడు చెప్పుకున్న సేవలను అయితే అందిస్తున్నారు. దీనిలో భాగంగా ఇక చమురు కంపెనీలు అయితే ఈ ప్రకటన అయితే చేశాయి. దీనికి సంబంధించి ఇక మనకి వచ్చే మూడు నుంచి నాలుగు నెలల్లో అయితే ఉచిత సర్వీస్ అనేది అందబోతుంది. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన గ్యాస్ సిలిండర్కి సంబంధించిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ అనేవి మీ మొబైల్లో పొందాలంటే వెంటనే ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.